మ్యారేజ్ డేకి ఇంకా అయోధ్యకి తీసుకెళ్ళమని ముందు నుండి ప్లాన్ వేసేసాను. వద్దంటే వద్దు, ఇప్పుడు వర్షం ఒకటి ఫుల్ రష్గా ఉంది, పెట్టి ఎన్ని రోజులు కాలేదు, త్రీ డేస్ టూ డేస్ అవుతుంది, ట్వంటీ సిక్స్త్న వెళ్ళాం, ఇంకా టూ డేస్ అవుతుంది, ఫుల్ రష్ ఉంటారంటే లేదు నన్ను తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళాలని నేను అంటే లేదు ఇప్పుడు వద్దని ఎక్కడ అయోధ్యకి తీసుకెళ్ళవు కానీ ఈ అయోధ్యకి కూడా తీసుకెళ్ళవా, వైజాగ్లో ఉన్న దానికి కూడా అంటే అమ్మ నీకు దండ అన్నాడు, బయలుదేరా అని బయలుదేరి కిందకి మళ్ళీ వెళ్ళేటప్పటికి వద్దులే ఇప్పుడు వర్షం పడుతుంది, డ్యూటీకి వెళ్ళాలా మార్నింగ్ మళ్ళీ అవ్వదు, ఎల్లుండి వెళ్దాంలే అనిండు. నువ్వు ఎల్లుండి ఒకటి తీసుకెళ్తావు, ఈ రోజే తీసుకుపోతే ఎల్లుండి తీసుకెళ్తావా, టాస్క్ వస్తే వెళ్ళిపోతావు, నన్ను తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళాలని పంతం పట్టాను. సరే అని సన్నింటి కానీ కిందకి వెళ్ళి బండి తీసి బీచ్కి వెళ్ళిన దాకా ఊ అనలేదు ఆనలేదు. సరే అని చెప్పేసి ఇంకా బీచ్కి వెళ్ళి కూర్చున్నాము, ఫుల్ చీకటిగా ఉంది. సరే అయోధ్యకి అన్నావు కదా నడు వెళ్దాం అన్నాడు. అప్పటికి ఎయిట్ ట్వంటీ అవుతుంది టైము, ఎయిట్ ట్వంటీ అవుతుంది, వెళ్ళేటప్పటికి అరగంట అవుతుంది కదా అని అంటే సరేలే ఏం కాదులే టెన్ వరకు ఉంటుంది నడు అంటే సరే అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా fifty fifty entry ticket, full line ఉంది. పది కల్లా పది కల్లా క్లోజ్ చేసేస్తే ఎంత లైన్ ఉంది, ఎంతమంది ఉన్నారు, ఎప్పుడు చూస్తారా బాబా అనుకున్నాను నేనైతే. అలా అలా ఫోటోలు దిగ దిగాము. దిగి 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 అక్కడ సిఆర్పిఎఫ్ ఇంకా నార్మల్ స్టేట్ వాళ్ళు ఉన్నారు అక్కడ బందోబస్తు వచ్చేసి. స్లోగా అందులోకి వెళ్ళి మా పిల్లని వెళ్ళి దూరిపోయాం. తప్పో ఒప్పో తెలియదు కానీ అస్సలు నించోడానికి ఓపిక లేదు.